స్టేషన్లో ఇక్కడ ఆల్రెడీ కంప్లైంట్ తీసుకున్నారు.
సో కమిషనరేట్ లోపలికి వెళ్ళినటువంటి అజయ్ బాబు గారు అయితే ఇప్పుడు బయటికి రావడం జరిగింది. ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం లోపల ఏం జరిగింది ఏంటి అనే విషయాన్ని.
ఖానాపురం హవేలీ పోలీస్ స్టేషన్ సిఐ గారితో మాట్లాడారు. ఇమీడియట్ గా కేసు ఎఫ్ఐఆర్ చేయమని చెప్పారు, కంప్లైంట్ రిజిస్టర్ చేయమని చెప్పారు. ఇప్పుడు అక్కడికి వెళుతున్నాం. అక్కడ కంప్లైంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అన్నది కార్యాచరణ ప్రకటిద్దాం.
చెప్పండి, లోన్ ఏం జరిగింది?
మేము ఈరోజు నాకు ప్రాణహాని ఉన్న విషయం గురించి అడిషనల్ సిపి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. పగడాల ప్రవీణ్ కుమార్ గారిని అనుమానాస్పద మృతి జరిగిన తరువాత నుంచి ఫేస్బుక్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ చచ్చిపోయేది అజయ్ అని చెప్పి పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. హమారా ప్రసాద్ కావచ్చు, కరుణాకర్ సుగ్గున కావచ్చు, ఆంధ్ర నుంచి రాజేష్ మహాసేన కావచ్చు, రాధా మనోహర్ దాస్ మనుషులు కావచ్చు, లలిత్ కుమార్ మనుషులు కావచ్చు, పెద్ద ఎత్తున నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు. కొన్ని వందల ఫోన్ కాల్స్ నేను ఫేస్ చేయాల్సి వస్తూ ఉంది. ఒంటరిగా దొరికితే కొట్టాలి లేదా చంపాలి అన్న ఆలోచనలతో వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు రెక్కి నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా ఖమ్మం సిపి గారికి కంప్లైంట్ చేయడానికి ఈరోజు సిఎండిఎఫ్ నుంచి క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, ట్రైబల్స్ నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. సిపి గారు అందుబాటులో లేరు. అడిషనల్ సిపి గారికి మేము ప్రసాదరావు గారికి కంప్లైంట్ ఇచ్చాం. అర్బన్ పోలీస్ స్టేషన్లో ఉండే సిఐ గారికి ఆయన కాల్ చేసి చెప్పారు, వెరిఫై చేసి ఇమీడియట్గా కేసు ఫైల్ చేయమని. మేము అక్కడికి వెళుతున్నాం. నేను వాళ్ళు చెప్తా ఉన్నా, praveen pagadala గారు ఏ రకంగా చనిపోయారో అజయ్ బాబు ఆ రకంగా చనిపోతాడు అని చాలా మంది మాట్లాడుతున్నారు. మీరు కళ్ళు కనొద్దు, దేవుడే సాక్షి. లీగల్ గా మేము దీన్ని ఎదుర్కొంటాం ఖచ్చితంగా. ఈ ఐదుగురు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో, రేపు నా ప్రాణానికి ఏ హాని జరిగినా మీడియా ముఖంగా చెప్తున్నాను, వీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అర్బన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఇప్పుడు వెళుతున్నాం. అక్కడ కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత ఫర్దర్ కార్యాచరణ ఏంటో ప్రకటిస్తాం. Thank you.